Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆదివారం బెల్లంపల్లి హమాలీ సంఘం ఆధ్వర్యంలో నియోజకవర్గ హమాలీ సంఘాల సభ్యులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ హమాలీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు జి సామ్రాజ్యం, ఉమ్మడి కరీంనగర్ జిల్లా బాధ్యులు ఎస్ మోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అడ్డా కూలీలను కూడా ప్రభుత్వం గుర్తించింది. కానీ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న హమాలీలను మాత్రం గుర్తించడం లేదని అన్నారు. హమాలీ సభ్యుల కోసం ప్రత్యేక కార్యాచరణ ఏర్పాటు చేయాలన్నారు. హమాలీ బోర్డు ఏర్పాటు చేయాలని ప్రధాన డిమాండ్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా హమాలీ piece wise rate, common rate, ID card, ఉపాధి భద్రత కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
బెల్లంపల్లి డివిజన్ కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ వాళ్ళంతా ఇనానిమస్గా బెల్లంపల్లి డివిజన్ ఒక సదస్సు పెట్టుకోవాలి, అవగాహన సదస్సు అని తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానంలో భాగంగా టోటల్గా తెలంగాణ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్స్, మనకు ఇచ్చినటువంటి హామీ నెరవేరడానికి కొరకు ఈ సదస్సు దాన్ని ఈ విషయాల మీద ఈ సదస్సులో డిస్కస్ జరుగుద్ది. హమాలీ బోర్డు, కార్మికులకు సంబంధించినటువంటి బోర్డు, భరోసా, భద్రత, గుర్తింపు, పనికి తగ్గ ఫలితం, పని ప్రదేశాలలో గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి మనం మేనిఫెస్టోలో పెట్టినప్పుడు అది అమలు చేయాలనే దాని మీద ఇదే ఫస్ట్ బెల్లంపల్లిలో ఈ ఫస్ట్ సదస్సు ఏర్పాటు చేసి ఇక్కడ నుంచే కార్మిక శాఖ మంత్రి పక్కకే ఉన్నాడు కాబట్టి ఈ సదస్సు పెట్టి ఆయనకు వినతి పత్రం ఇచ్చి ఇక్కడ నుంచే మళ్ళా అన్ని డివిజన్లలో సదస్సు, జిల్లాల సదస్సులు, తర్వాత స్టేట్ సదస్సు ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ బెల్లంపల్లిలో ఒక చరిత్ర గల గడ్డ కాబట్టి కార్మిక వర్గానికి ఒక కన్న తల్లి లాంటిది పెద్ద బెల్లంపల్లి కాబట్టి ఇక్కడ ఈ సదస్సు ఏర్పాటు చేస్తాను. దాన్ని కార్మికులందరూ సుత విజయవంతం చేయాల్సింది కదా. ఈ సదస్సుతోటే ప్రభుత్వం కళ్ళు తెరిచి బోర్డు ఏర్పాటు చేసే విధంగా మనం ఒక విశాలమైన దృక్పథం మీద అందరినీ తీసుకొచ్చి ఈ సదస్సును సక్సెస్ చేసే విధంగా కార్మికులంతా కోరుకుంటారని, అదే మీడియా మిత్రులు కానీ ప్రెస్ మిత్రులు కానీ అందరూ సుతా ఈ కార్మిక వర్గాన్ని సమస్యలు కొద్దిగా ప్రభుత్వాలకు అర్థమయ్యే విధంగా ఒక సామాజిక కోణంగా గుర్తించి ఈ సమాజం పట్ల ఒక విశాలమైన దృక్పథంతో ఇవాళ పీస్ రేటు ఒక కాడ ఒక రేటు, ఒక కాడ ఒక రేటు బీహార్, బెంగాల్ నుంచి కార్మికులు తీసుకొచ్చి లోకల్ కార్మికులకు పని లేకుండా రేట్లు పెరగకుండా జరుగుతున్నాయి తెలంగాణ అంతా. అది కాకుండా పని ప్రభుత్వం బోర్డు ఏర్పడితే ఆ ప్రభుత్వం తరఫున జరిగేటువంటి గుర్తింపు కార్డులు ఇచ్చేటువంటి గుర్తింపు కార్డులు ఉన్నోళ్ళే పనిచేసే విధంగా పబ్లిక్ల ఎక్కడ సుత అన్ఎంప్లాయ్మెంట్ లేకుండా ఈ మోటు పని అయినా కష్టం చేసుకొని పనికి తగ్గ ఫలితం ఇచ్చే విధంగా ఒక కనీస వేతన చట్టం అయితే ఎట్లా ఉంటుందో, కనీస పీస్ రేటు గవర్నమెంట్ డిసైడ్ చేసే విధంగా ఆ బోర్డు ఏర్పాటు చేసి కామన్ రేట్ చేసి గుర్తింపు కార్డులు, ఈ 4 డిమాండ్లు పరిష్కరించే విధంగా ప్రభుత్వం ఆలోచిస్తుంది. మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి, హామీ ఇచ్చింది కాబట్టి కంపల్సరీ ఇది ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఇక్కడ నుంచే మేము వినతి పత్రాలు ఇవ్వడం స్టార్ట్ చేస్తాను. తర్వాత ఇవ్వకపోతే, చేయకపోతే వినతి పత్రాలను కనుక గుర్తించి ప్రభుత్వం దాని హామీని నెరవేర్చకపోతే తర్వాత స్టేట్ లెవెల్లో రాష్ట్ర కమిటీ కూర్చొని ఏ నిర్ణయం తీసుకుంటే దానికి ఈ కార్మికులంతా కట్టుబడి ఉండే విధంగా సక్సెస్ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్మికులందరికీ సుత ఉద్యమ అభినందనలు తెలుపుతూ ముగిస్తాను.